అవు బాబు, కరెక్ట్. ఇప్పుడు మనసు నా మాట వింటలేదు, ఏం చేయాలంటారు? మరి నువ్వు దాని మాట ఎందుకు వినాలా? లేకపోతే నువ్వు నీ నీ మనసు అంటే ఇప్పుడు మనసు వేరు నువ్వు వేరు నువ్వే ఒప్పుకున్నావు అంతేనా కదా? హైకినై మనసు నా మాట వింటలేదు, అప్పుడు మనసు వేరు నువ్వు వేరు అనేది తేలిపోయింది ఈడ. మరి ఇప్పుడు మనసు నీ మాట ఎందుకు వినాలయ్యా? ఇది ప్రశ్న, చెప్పు సమాధానం. మనసు ఎటో లాక్కపోతే అంటే నువ్వు లాక్కపోతే నువ్వు దాని వెంబడి ఎందుకు పోతున్నావు అంటే నీకు నువ్వు అంత బలహీనుడివా? దా అది ఎటు పోతే నీకేం చేసేది? అది నువ్వు వేరు కదా. మనసు ఎటన్నా పోతేనే బెస్ట్ కదా. ఇప్పుడు ఇంట్లో అల్లరి చేసే పిల్లగాడు ఉన్నాడు, నువ్వు ధ్యానం చేస్తున్నావు, ఆడు ఎటన్నా పోయిండు పోరాడు, ఆడు పోతేనే నీకు మనసు నువ్వు నువ్వు మంచిగా కూర్చున్నావు కదా. అట్లనే మనసు అనే అల్లరి పిల్లవాడు, అల్లరి కోతి, మనసు కోతే కదా, కోతి అది ఎటో పోతే నిన్ను లాక్కపోతుంటే నువ్వు కోతి మీద ఎందుకు ప్రేమ పెంచుకున్నావు? కోతిని కోతి లెక్క వదిలేయి, నీ జాగాలో నువ్వు ఉండు, నువ్వు వేరు మనసు వేరు అని చెప్తున్నావు నువ్వే. నువ్వెందుకు కోతిని పట్టుకుంటావు అంటే కోతి ఒక దగ్గర ఉంటుందా పాపం? అందుకే కోతి స్వేచ్ఛకు కోతికి మన నువ్వు నీ లెక్కుండు, అప్పుడు లొలిపోతుంది. కోతి ఇట్లా చేస్తుందని ఫిర్యాదు చేసుకుంటూ కూర్చుంటున్నావు నువ్వు, నా మనసు ఇట్లుంటుంది, నా మనసు మాట వింటలేదు, కోతి నన్ను కరిచింది, ముప్పై రెండు కుట్లు పడ్డాయి, ఇదేందుకు మరి? కోతిని వదలకపోతే వదిలేస్తే కరకపోవు కదా, నీకు ఎవడు పట్టుకోమన్నాడు కోతిని? అంటే మనసు అనే కోతిని వదిలేసేయి, దాన్ని పట్టుకుంటే అది కరుస్తుంది. ఇది అర్థమైందా లేదా? ఈ మనసు కథ, ఇది ఆత్మకథ కాదు, మనసు కథ. మనసు కారణం అని నువ్వు అనుకుంటున్నావు బాబు, కానీ కారణము ఇది అని ఎక్కడ తేలింది? అది ఇప్పటికి తేలలేదు. నువ్వు అనుకుంటున్నావు మనసు కారణమని. ఎదుటోళ్ళ లోపల మనసు చేసేదానికి నువ్వు ఫీల్ అవుతావా? వాళ్ళ మనసు వాళ్ళ లోపల వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నది, ఇబ్బంది పెడితే నువ్వు ఎఫెక్ట్ అవుతున్నావా? ఎందుకంటే అది వేరే వేరేది అని భావిస్తున్నావు కాబట్టి ఎఫెక్ట్ అవుతలేదు. అప్పుడు నీలో నీ మనసు ఏది ఉందో అది కూడా వేరేది అని చూస్తే ఎఫెక్ట్ కావు. దాని పని ఎట్లన్నా ఉండని. మనసుకున్న సహజత్వమైన సహజావ ఆలోచనలు, సహజావ పరిస్థితులు దాని ఇష్టం. నువ్వెవరు? అదంటది who are you అంటది మనసు నిన్నే. Who are you, నువ్వు నన్నెందుకు పట్టుకుంటున్నావు? నువ్వు పట్టుకోవాల్సింది నిన్ను, నీ మనసును కాదు. నిన్ను పట్టుకుంటే, నీతో నువ్వుంటే ఈ మనసు ఏం చేస్తుంది అంటే నన్ను పట్టించుకునే యజమాని లేడు కాబట్టి ఇది దాని ఇష్టం ఉన్నట్టు తిరుగుతుంది. తిరిగినట్టు నీకు తెలియదు. ఇక మనసు తిరుగుడు ఎప్పుడు ఆపది? నువ్వు దాన్ని తిరుగుతలేదు, తిరుగుతుంది అని గ్రహించే నువ్వు లేవు కాబట్టి నిద్రలో నీకు తెలుస్తలేదు, ధ్యాన నిష్టలో నీకు తెలుస్తలేదు. అది అప్పుడు ఉన్నది కానీ నీకు తెలియబడలేదు, అంటే దూరం వెళ్ళిపోయింది. అది దేనికి లేదు, పేరుకు పేరు నువ్వు పెట్టినావు మనసు అని. మనసు అంటుందా నేను నా పేరు మనసు అని? అదొకటి అంటూ లేదు. నువ్వు ఆపాదించుకుంటున్నావు, మీదేసుకుంటున్నావు, దాని కథలన్నీ నయ్యే అనుకుంటున్నావు. మనసు చేసేదా గారడికి? ఇప్పుడు నీ ఇంట్లో కోతి తప్పు చేస్తే నీ నువ్వు మీద వేసుకుంటావు, ఆ కోతి తప్పు చేసిందంట. అట్లా డిటాచ్డ్గా ఉండాలి. నువ్వు వేరు, నీ మనసు వేరు, నీ దేహం వేరు. అందుకే నా బాడీ అంటున్నావు, I am the body అంటలేవు. నా మనసు అంటున్నావు, I am not I am the mind అంటలేవు. నా దేహము అంటున్నావు తప్ప నేనే దేహం అంటున్నావా? నా మనసు అంటున్నావు తప్ప నేనే మనసు అంటలేవు కదా. నా మనసు ఇట్లా చేసింది, నా కాలు ఇట్లున్నది, నా చెయ్యి ఇట్లున్నది, నా కారు అట్లున్నది, నా పెళ్ళం ఇట్లున్నది, ఇంట్లో రోజు కొడుతున్నది, తిడుతున్నది, నేనేం చేయాలా ఇట్లా అంటారు. ఇంక ఉంటారు పాపం అక్కడక్కడ భార్య బాధితులు. కాబట్టి మరి ఇప్పుడు ఇవన్నిటికీ సొల్యూషన్ ఏంది? ఈ నా మనసును తీసేయాలి. మనసు చేసే దానికి నువ్వు ఇన్వ అది అది మంచి అయినా చెడైనా నువ్వు తాదాత్మ్యం చెందద్దు, అంతే. దాన్ని అట్లా వదిలేయి. అర్థమైందా మీకు? ఇది మనోకథ, ఇది.